ఎల్లాల గ్రామ పరిధిలోని ఎంపీటీసీ ప్రభావతమ్మ గారు మరియు మాజీ జెడ్పీటీసీ భాస్కర్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న చేరినారు. ఇంతకుముందు ఇప్పుడు ఈమె వైఎస్ఆర్సిపి పార్టీ, భాస్కర్ కూడా వైఎస్ఆర్టీసీపీ పార్టీలోనే పనిచేస్తున్నాడు. ఆ పార్టీ పైన విసుగు చెంది వాళ్ళ అరాచకాలకు దౌర్జన్యాలకు భయపడకుండా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళిద్దరికీ, వాళ్ళ మిత్ర బంధం అందరికీ, వాళ్ళ కార్యకర్తలకు అందరికీ కూడా ఇక్కడ ఈరోజు దాదాపు యాభై కుటుంబాలు పార్టీలో చేరినారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ మేము అండగా ఉంటాం. పార్టీ వైపు మొగ్గు చూపినందుకు వాళ్ళకి ఎల్లవేళగా సహాయంగా ఉంటాము. మేము తెలుగుదేశం కార్యకర్తలు మాకు అండగా ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి కూడా భారీ చేరికలు ఉన్నాయి. మొన్ననే మున్నీరు భాష కూడా చేరారు, నిన్న అంజీ వాళ్ళ భర్త మాజీ కౌన్సిలర్లు కూడా చేరారు. ఈరోజు భాస్కర్ రెడ్డి ఎంపీటీసీ గారు కూడా ఈమె చేరారు. తప్పకుండా ఇంకా భారీ చేరికలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వైపు వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే కనుక ప్రజలు తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు కనుక ఎక్కువగా తెలుగుదేశం పార్టీ వైపే నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ దౌర్జన్యాలు, జగన్మోహన్ రెడ్డి అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి దుష్ట పాలన పైన విసుగు చెంది తెలుగుదేశం పార్టీ వైపు వీళ్ళందరూ రావడం మాకు హర్షించదగ్గ విషయం. కాబట్టి వాళ్ళు కూడా భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ నాకే వస్తుందని నూటికి నూరు శాతం నాకు తెలుసు, నా నమ్మకం నాకుంది. తెలుగుదేశం పార్టీ అందరం కలిసికట్టుగా ఇక్కడ తప్పకుండా జగ జెండా ఎగరేస్తామని, ఇక్కడ ఉండే రాచమల్ల రాజకీయాలు, ఎదుర్కొంటాం. బీసీలకు న్యాయం అంటున్నాడు. ఈరోజు ఈరోజు మున్సిపల్ చైర్మన్ బీసీ లేడీని పెట్టి ఆమె పరిస్థితి ఎట్టుందో ప్రజలను కలిసేదానికి లేదు. ఆమె ఒకరోజు కూడా చైర్లో కూర్చోవడానికి లేదు. మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఏకఛత్రతి పాలన, కుటుంబ పాలనే అక్కడ నడుస్తుంది. దోపిడీకి గురవుతుంది మున్సిపాలిటీ అంతా కూడా. ఈరోజు మేము పంచాయతీ ఇళ్లలో కానీ మున్సిపాలిటీ వార్డుల్లో తిరుగుతుంటే ఎక్కడ చూసినా రోడ్లు డ్యామేజీ, ఎక్కడ చూసినా రోడ్ల పైన నీరు, కాలువలు ఎత్తే దిక్కు లేరు, ఎక్కడ చూసినా నీళ్లు రాలేదని కంప్లైంటు, వీధి లైట్లు లేవని కంప్లైంట్లు ఎక్కువగా ఉన్నాయి, దోమలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరూ బాధపడే చాలా వాళ్ళ కష్టాలు చెప్పుకుంటున్నారు. అవన్నీ తీర్చడానికి మేము సిద్ధంగా వాళ్ళకు మనోధైర్యం కల్పిస్తున్నాం. కావున తప్పకుండా తెలుగుదేశం పార్టీ వస్తుంది. proddatur లో అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం. మళ్ళా భాస్కర్కు వాళ్ళ మిస్సెస్కు తప్పకుండా మేము అండగా ఉంటాం. వాళ్ళకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో మన సురేష్ అన్న గారు వారి ఆధ్వర్యంలో మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంచి జరగలే, దళితులకు అందరికీ అన్ని వర్ బీసీ వర్గాలకు కానీ అన్ని వర్గాలకు కానీ అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను ఐదేళ్ళు అంటే చూసిన రెండున్నర సంవత్సరం నుంచి పూర్తిగా అనుభవించిన కాబట్టి ఇంకా ఏం విధి లేదు కాబట్టి నేను బయటికి రావాలా, బయటికి వస్తే తద్వారా నా పంచాయతీకి కానీ నా పంచాయతీ పరిధిలో మండలంలోని ఎస్సీలకు కానీ నేనేం చేయగలను, అది ఎవరి ద్వారా అయితే సాధ్యమవుతుందని చూసినప్పుడు నాకు సురేష్ అన్న కనపడినాడు. కాబట్టి సురేష్ అన్న ద్వారా తెలుగుదేశం పార్టీలో నేను నా గ్రామానికి కానీ నా ప్రజలకు కానీ మంచి చేయగలుగుతాననే నమ్మకంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నా. నెంబర్ వన్. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీకు అన్యాయం జరిగిందని అంటే నాకు అన్యాయం జరిగింది నా ఒక్కనిగా అనడం లే, ఎస్సీలు ముప్పై మూడు వేల ఓట్లు ఉన్నారు. మరి ఏ ఒక్కరికి ఒక నామినేటెడ్ పదవి ఇచ్చినాడా? బీసీలకు ఇచ్చినా బీసీలకు ఏం చేసినాడయా? వచ్చిన పదవుల్లే వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి వేరే ఇస్తున్నాడు. నామినేటెడ్ పోస్టులో పనికిమాల పోస్టులు ఇప్పించినాడు. మరి మా ఎస్సీలకు అన్యాయం జరిగింది, మా రిజర్వేషన్ అనుభవిస్తున్నారు, మరి మాకేం న్యాయం జరిగింది? మీరు కూడా గ్రహించాల, పత్రికా సోదరులు చెప్పాలా. ఒకప్పుడు ఎనభై తొమ్మిది అంతకుముందు అంటే బినామీలు నడిచినాయి. ఇప్పుడు బినామీ ప్రభుత్వం నడపాలన్నా బినామీ వ్యవస్థలు నడపాలన్నా భయపడాలా ఒక ఎమ్మెల్యే. వాళ్ళే దాన్ని ఇది వ్యవస్థ ఎట్లా నడుస్తుంది అని కాపాడాల్సిన ఎమ్మెల్యే వ్యక్తే మరి బినామీలు పెట్టి పరిపాలన చేస్తే ఏం చేయాలా, ఎట్లుంటారు? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెక్టేనా? మీరు చెప్పండి. ఎక్కడైనా తమకు అధికారాలు ఒక సర్పంచ్కి కానీ ఎంపీటీసీలకు కానీ రాజ్యాంగబద్ధంగా ఎలక్టెడ్ అయినటువంటి వాళ్ళకి ఎవరికి న్యాయం జరుగుతుంది? ఆ న్యాయం జరగలేదు కాబట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ సురేష్ అన్న అధ్యక్షతన, మరి ముక్తారన్న వీళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి వీళ్ళందరూ నీకు న్యాయం జరుగుతుంది భాస్కర్ అంటే వీళ్ళతో నేను ప్రయాణం చేసేదానికి సిద్ధమయ్యే వచ్చినానన్న. అది విషయంగా మీరేమన్నా ఉంటే అడగండి, చెప్తాను. నా భార్య ఎంపీటీసీ పైడాల రామరాజుల ప్రభావతి, ఆమె కూడా సభ్యత్వానికి రాజీనామా చేసి వచ్చినాము. వైఎస్ఆర్ జెండాను మోసినాం ఇన్నాళ్ళు, కానీ ఆ బరువు ఎక్కువైంది. ఎవరి వల్ల? ఎమ్మెల్యే వల్ల, అరాచకాల వల్ల. ఆయన గెలిచే పరిస్థితి లేదు, ప్రజలకు సాయం చేసే పరిస్థితిలో అతను లేడు, అందుబాటులో లేడు. కాబట్టి ఇంక మేము మా దారిలో చూడాలా, ప్రజలకు సేవ సేవ చేయాలంటే, రాజకీయాలు ఉన్న సేవ చేయాలంటే మేము చెప్పినట్టు గ్రామాల్లో నువ్వు జరుగుతూనే మాకు విలువ ఉంటుంది. అంటే తెలుగుదేశం ప్రభుత్వం రామారావు వచ్చిన తర్వాత బాగా మంచి కార్యక్రమాలు చేసినాడు, మీ అందరికీ తెలిసిందే. అప్పుడు మళ్ళీ చంద్రబాబు తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన మంచి కార్యక్రమాలు చేసినాడు. అంతకన్నా మంచిగా చేస్తాడేమో జగన్మోహన్ రెడ్డిని, రాజశేఖర రెడ్డి బిడ్డని నమ్మినాం. కాబట్టి ఏం లేదు, ఎక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళ స్వార్థం వాళ్ళు వేరే చూస్తున్నారు కాబట్టి లేదు. తెలుగుదేశం ప్రభుత్వం అనేది ఒక అడ్మినిస్ట్రేషన్ చేస్తాడు కాబట్టి చంద్రబాబు నాయుడు అందరికీ బీసీలకు ఎస్సీలకు అందరికీ సమన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే నేను మరి సురేష్ అన్న గారి ఆధ్వర్యంలో వారితో నడిచేదానికి, తెలుగుదేశం పార్టీ విజయానికి జెండా ఎత్తుకొని పోరాటం చేసేదానికి నేను ఎల్లవేళలా అన్నకు అందుబాటులో ఉంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.